హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశమంతా షాక్, భారత ఆర్మీ క్యాంపుపై దాడి. అసలు ఏం జరిగింది ఏంటి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో కంప్లీట్గా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. అస్సాంలో దిగ్భ్రాంతికర ఘటన చోటు చేసుకుంది. ఆర్మీ జవాన్ల క్యాంపుపై భారీగా దాడి చోటు చేసుకుంది. ఈ ఘటనలో నలుగురు జవాన్లు తీవ్రంగా గాయపడ్డారు. వారిని హుటాహుటిన ఆర్మీ ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందిన వెంటనే అదనపు భద్రతా బలగాలు, పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. సహాయక చర్యలు చేపట్టారు. ఈ దాడికి పాల్పడింది ఎవరనేది ఇంకా స్పష్టంగా తెలియరాలేదు. కానీ యునైటెడ్ లిబరల్ ఫ్రంట్ ఆఫ్ అస్సాంపై అంటే ఉల్ఫాపై అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. అస్సాం తీన్సుకియా జిల్లాలోని కోకపత్తర్లో ఈ తెల్లవారుజామున ఈ ఘటన సంభవించింది. 2:30 నుంచి 3:30 మధ్య ఈ ఘటన అయితే జరిగి ఉండొచ్చని భావిస్తున్నారు. హతమాన్ గ్రామ సమీపంలో ఉన్న అస్సాం రైఫిల్స్ ఆర్మీ 19 గ్రెనేడర్స్ యూనిట్ క్యాంపుపై దాడి జరిగింది. వేర్పాటువాద సంస్థ అయినటువంటి ఉల్ఫా, అంటే అది ఇండిపెండెంట్ సంస్థ అంటున్నారు. ఈ National Socialist Council of Nagaland తిరుగుబాటు గ్రూపులు సంయుక్తంగా ఈ రెండు కలిసి దాడికి పాల్పడి ఉండవచ్చని భావిస్తున్నారు. ఆర్మీ క్యాంపుపై తుపాకులతో కాల్పులు జరిపారు, గ్రెనేడ్లను విసిరారు, బీభత్సాన్ని సృష్టించారు. ఈ కాల్పుల్లో నలుగురు అస్సాం రైఫిల్స్ సిబ్బంది గాయపడ్డారు. వారిని చికిత్స నిమిత్తం వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఎయిర్ అంబులెన్స్ ద్వారా ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. సుమారు 45 మంది సాయుధ వేర్పాటువాదులు ఈ దాడి నిర్వహించినట్లు చెప్తున్నారు. ఈ దాడిలో ఇంకా అసలు ఎంతమంది పాల్గొన్నారనే విషయాలు అధికారులు అధికారికంగా ధృవీకరించాల్సి ఉంది. జూలై 15న మయన్మార్ సరిహద్దుల్లో భారత భద్రతా దళాల వైమానిక దాడుల్లో తమ గ్రూపుకు చెందిన ముగ్గురు సీనియర్ నాయకులు మరణించారని, మరో 19 మంది గాయపడ్డారని ఉల్ఫా గతంలో అయితే పేర్కొంది. దీనికి ప్రతీకారంగానే దాడికి పాల్పడి ఉండొచ్చనే అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఈ తాజా ఘటన చోటు చేసుకున్న వెంటనే సైన్యం, పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఆ ప్రాంతం మొత్తాన్ని తమ ఆధీనంలోకి తెచ్చుకున్నారు. దాడికి పాల్పడిన వారి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఈ దాడి కోసం ఉపయోగించిన ట్రక్కును అస్సాంతో సరిహద్దులు పంచుకుంటున్న అరుణాచల్ ప్రదేశ్లోని తెంగ్ఫానీ ప్రాంతంలో వదిలివేసినట్లుగా అధికారులు గుర్తించారు. ఈ దాడికి పాల్పడిన తామేనంటూ ఇప్పటి వరకు ఏ సంస్థ కూడా ప్రకటించలేదు. ULFA, National Socialist Council of Nagaland పనిగా, ఈ రెండు సంస్థల పనిగా అయితే కనుక ప్రస్తుతానికి అయితే భావిస్తున్నారు. దీనిపై మరిన్ని వివరాలు అయితే తెలియాల్సి ఉంది.